వెటరన్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తాటిపర్తి సునీల్ కుమార్ స్మారకార్థం ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతున్నాయని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులు పి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం నెల్లూరు నగరంలోని బుజబుజ నెల్లూరు అసోసియేషన్ క్రీడా ప్రాంగణంలో హైదరాబాద్, అనంతపురం, కడప, గుంటూరు, కృష్ణా, నెల్లూరు జిల్లాల చెందిన వెటరన్ క్రీడాకారులు పాల్గొన్నారు. ఇరవై ఐదవ తేదీ బహుమతి ప్రదానం ఉంటుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. హరికృష్ణ, మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఉత్సాహభరితంగా సాగిన ఈ టోర్నమెంట్ ఇరవై ఐదవ తేదీతో ముగుస్తుందని నిర్వాహకులు తెలిపారు.
తాటిపర్తి సునీల్ కుమార్ మా మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ఇరవై రెండో తారీఖు నుంచి, ఈ నెల ఇరవై రెండు నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా మన సిఐఐ గ్రౌండ్స్ జరుగుతుంది. నెల్లూరు వెటరన్స్ అసోసియేషన్ ఆ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ జరుగుతుందండి. దీన్ని దీన్ని బా పిడూరు భానుప్రకాష్ ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ జిల్లాలో ఇక్కడ ఈ టోర్నమెంట్కి వచ్చి హైదరాబాదు, అనంతపూరు, కడప, గుంటూరు, విజయవాడ, నెల్లూరు, ఈ కృష్ణా జిల్లా ఈ ఈ ఆరు టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఈరోజు సిఐఐ గ్రౌండ్లో స్టార్ట్ అయినటువంటి నెల్లూరు వెటరన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, నెల్లూరు వెటరన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెటరన్స్ క్రికెట్ టోర్నమెంటు భానుప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏసీఏ మెంబరు దాకా సిఐఐ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో సిక్స్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. చిత్తూరు, నెల్లూరు, హైదరాబాదు, అనంతపూర్, గుంటూరు, విజయవాడ, నెల్లూరు ఈ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ట్వంటీ ఫిఫ్త్న ఇది కంక్లూషన్ డే. ఆ రోజు దీన్ని సక్సెస్ఫుల్గా మన నెల్లూరు డిస్ట్రిక్ట్ వెటరన్స్ అసోసియేషన్ మెం ప్రెసిడెంట్ అయినటువంటి భాను ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా జరుగుతుందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కంక్లూజన్ డే వచ్చేసి ఇరవై ఐదు అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఈ టోర్నమెంట్ జరిగితే దీనిలో ముఖ్యంగా ఏంటంటే పాత తరం వాళ్ళు, కొత్త తరం వాళ్ళు, నలభై ఏళ్ళ పైబడ్డ వాళ్ళు, అరవై ఏళ్ళ వాళ్ళు కూడా ఆడుతున్నారు ఈ టోర్నమెంట్స్లో. కాబట్టి పాత మిత్రులను కలిసినట్టు ఉంటుంది. ఈ వెటరన్స్ టోర్నమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ జరిగితే బాగుంటుంది. ఈ ఈ సంవత్సరం నెల్లూరులో భాను ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో వెటరన్స్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ఈ ఆరు టీములు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కడప, అనంతపురం ఈ జట్లు పాల్గొంటున్నాయి. ప్లస్ పిల్లలు పిల్లలు కూడా ఈ.
ఈ మ్యాచ్లు చూడడం వల్ల డిసిప్లిన్ ఇప్పుడు ఉండే వాళ్ళకంటే వెటర్న్స్లో కొంచెం డిసిప్లిన్గా ఉంటారు. వాళ్ళు ఆడిన టైంలో డిసిప్లిన్ వేరే, ఇప్పుడు డిసిప్లిన్ వేరే. కొంచెం అవి కూడా నేర్చుకుంటారు.